శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ భాగవత కథాసుధలు 95వ భాగానికి స్వాగతం, సుస్వాగతం. క్రిందటి భాగంలో శ్రీ మహాలక్ష్మి క్షీరసాగరం నుంచి ఉద్భవించిన విషయం మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ఆ తర్వాత జరిగే అందమైనటువంటి విషయాలని మనం ఇప్పుడు పరిశీలిద్దాం. ఆ తల్లి అత్యంత సౌందర్యవతి, జగన్మాత, లోకమాత, లోకజనని. ఆ తల్లి చూపులు కడగంటి చూపులు ఎవరిమే పడతాయో వారు సర్వశక్తిమంతుడు, సర్వసంపన్నుడు అయిపోతాడు. అటువంటి చూపులతో ఆ సముద్రం నుంచి బయలువెడలింది, బయటపడి వచ్చినది శ్రీ మహాలక్ష్మి. ఆమె ఎంత అందంగా ఉన్నదో చెప్తున్నాడు. బ్రహ్మదేవుడు తన అలసత్వాన్ని వీడి పాలసముద్రం పైన తేలిన, పాలసముద్రంపై తేలిన, అది క్షీరసముద్రం కనుక క్షీరసముద్రంపై తేలిన మేగడ మిసమిసలతో ఆమె దేహాన్ని నేర్పుగా చేశాడు. వర్షాకాలంలోని తొలి మెరుపుల అంచులలోని సరికొత్త కాంతిరేఖలతో మెరుగుపెట్టి కోమలమైన తీగల సన్నటి చెలువంతో నిత్యము చెలిమి చేయించి విరిసిన ఎర్రతామరల కొలనులో ఉదయాననే వెదజల్లే సువాసనలతో కలిపి బంగారు సంపెంగల దండ అందాన్ని సమకూర్చి బాలచంద్రుని సొగసుతో పదును పెట్టి ఈ అందాల రాశిని సృష్టించాడా అన్నట్లు ఆ లక్ష్మీదేవి ఒప్పారినది అని భాగవతం మనకు చెప్తోంది. ఆ తల్లి యొక్క సౌందర్యాన్ని గురించి అన్నమాచార్యులు వారు చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది సతి చూడి కుడుత నాంచారి అనే కీర్తనలో శ్రీ మహాలక్ష్మియట శ్రీ మహాలక్ష్మియట సింగారాలకే మరుదు, కాముని తల్లియట చక్కదనాలకే మరుదు, సోముని తోబుట్టువట సొంపు కళలకే మరుదు, కోమలాంగి ఈ చూడి కుడుత నాంచారి అని వర్ణించారు. జలజ నివాసియట చల్లదనమానుకే మరుదు, కలశాబ్ది కూతురట గంభీరానికేమరుదు, తలప లోకమాతయట దయకు మరి ఏమరుదు, జలజ నివాసియట చల్లదనం ఏమరుదు, అమరవందితయట అట్టే మహిమ ఏమరుదు, అమృతము చుట్టమట ఆనందాలకేమరుదు అనే భావంతో ఆ జగన్మాత యొక్క సౌందర్యాన్ని పదకవితా పితామహుడు అన్నమయ్య మనకి తెలియజేశారు. మహాలక్ష్మి, శ్రీలక్ష్మి అనే అనేక పేర్లతోటి పిలువబడే సహస్రనామాలు ఉన్నాయి. అంతో పిలువబడే ఆ తల్లిని లక్ష్మీదేవి అంటే అమరకోశం ఎలా వర్ణిస్తుందంటే, లక్ష్మీ, పద్మాలయ, పద్మ, కమల, శ్రీహరిప్రియ, ఇందిర, లోకమాత, రమా, మంగళదేవత, భార్గవి, లోకజనని, క్షీరసాగర కన్యక అనే నామాలతోటి అమరకోశం కీర్తిస్తోంది. ఇప్పుడు ఆ అమ్మవారు ఉద్భవించారు. వెంటనే ఆమెకు స్నానం చేయించాలి, మంగళ స్నానం చేయించాలి. సముద్రంలోంచి వచ్చింది కదా, అమర వారు అందరూ కలిపి మంగళ స్నానం చేయిద్దామనే ఉద్దేశంతో ఉంటే, ఎప్పుడైతే అమ్మవారు ఉద్భవించారో ఈ దేవతల యొక్క సంపదలన్నీ తిరిగి వచ్చేసాయి. ఇదివరకు మునిశాపం వలన వారి సంపదంతా సముద్రంలోకి వెళ్ళిపోయింది. ఈ అమ్మవారు ఎప్పుడైతే ఉద్భవించారో ఆ సంపదలన్నీ తిరిగి వచ్చేసాయి. అప్పుడు ఆ కృతజ్ఞతాపూర్వకంగా భక్తిపూర్వకంగా ఆ ఇంద్రుడు ఒక అమూల్యమైన రత్నపీఠం సమకూర్చాడు అంటున్నారు భాగవతంలో. దాని గురించి పోతనామాత్యులు వారు అద్భుతమైనటువంటి పద్యం మనకు అందించారు. తరునికి మంగళ స్నానంబు చేయింతమని పెట్టే ఇంద్రుడు అనర్ఘమైన మణిపేయ పీఠంబు, మంగళవతులైన వేలుపు గరితలు విమలతోయ పూర్ణంబులైయున్న పుణ్యాహ కలశంబులిడిరి, పల్లవముల నిత్య భూమి కడిమి గోవులు పంచగవ్యములను ఇచ్చే మలసి వసంతుడు మధువ సంగే మునులు కల్పంబు చెప్పిరి మొగులిగములు, పణవ గోముఖ కాహళ పటహమురజ శంఖ పల్లకీ వేణు నిస్వనములిచ్చే పాడి ఆడిరి గంధర్వ పతులు సతులు. అప్పుడే ప్రభవించిన లక్ష్మీదేవికి మనం ఇప్పుడే చెప్పుకున్నట్లు ఇంద్రుడు అమూల్యమైన రత్నమయ పీఠం ఇచ్చాడు. సుమంగళులు దేవకాంతలు పుణ్యావహ స్నానానికి నదీ తీర్థాలను కడవలతో నింపి తెచ్చారు. భూదేవి పంచపల్లవాలన్నీ ఉంటాయి, పంచపల్లవాలు ఇచ్చింది. గోవులు పంచగవ్యాలను సిద్ధం చేశారు. మేఘాలు, పణవాలు, గోముఖాలు, బాకాలు, తప్పెట్లు మృదంగాలు, శంఖాలు, వీణలు, పిల్లని గ్రోవులు పుట్టించే శబ్దాలను అనుకరిస్తూ గర్జించాయి. గంధర్వులు పాడగా గంధర్వ కాంతలు నృత్యం చేశారు. ఈ విధంగా అమ్మవారికి స్నానం చేయడానికి ఏర్పాట్లు జరిగాయి. పంచగవ్యములంటే ఇక్కడ గోసంబంధం ఉన్నవి. పాలు, పెరుగు, నెయ్యి, పేడ, మూత్రము, గోమూత్రము, వీటిని పంచగవ్యం అంటారు. శుచిత్వ సిద్ధి కోసం పంచగవ్య ప్రాయశ్చిత్తం చేసుకుంటారు. యజ్ఞం ముందు కూడా ఈ ప్రాయశ్చిత్తం తప్పకుండా చేరుకుంటారు. అప్పుడు స్నానం అయ్యాక వేదమంత్రాలు చదువుతుంటే పుణ్యతీర్థాల్లోని పవిత్ర జలాలను ఐరావతం వంటి దిగ్గజాలు, ఏనుగులు తమ తొండాలు సాచి కుండలతో గ్రహించి నీటిని అమ్మవారికి అభిషేకం చేసేట. లక్ష్మీ దివ్యై గజేంద్రై అని శ్రీ సూక్తం వర్ణిస్తుంది ఈ విషయాన్ని. అప్పుడు మరి ఆమెకు అలంకరణ సామాగ్రిని ఇవ్వాలి కదా. ఎవరిచ్చారు, ఎలా ఇచ్చారు? కట్టంగ పచ్చని పట్టుబుట్టముతోయి ముదితకు తెచ్చి సముద్రుడిచ్చే, మత్తాళిని కరంబు మధుబానమునిగిన వైజయంతి మాల వరుణుడిచ్చే, కాంచన కేయూర కంకణ కింకిణీ కటకాదులను విశ్వకర్మ ఇచ్చే, భారతి యొక్క మంచి తారహారమునిచ్చే, పాణిపద్మమునిచ్చే పద్మభవుడు, కుండలి వజ్రంబు కుండలములునిచ్చే, శృతులు భద్రమైన నుతులు చేసే, ఎల్లలోకములకు ఏలిక సానివై బ్రతికదనుచు దిశలు పలికి అధిపా. ఓ రాజా, అంటే ఓ పరీక్షిన్ మహారాజా, సముద్రుడు అంటే తండ్రి కదా, లక్ష్మీదేవికి ధరించడానికి పట్టుబట్టలు ఇచ్చారు. వరుణదేవుడు వచ్చి తుమ్మెదలు మూగిన వైజయంతి మాల ఇచ్చారు. విశ్వకర్మ అమ్మవారికి బంగారంతో చేసిన నగలు ఇచ్చారు. కడియాలు, గాజులు, గజ్జలు ఇలాంటివి. సరస్వతీదేవి ఒక మంచి ముత్యాల హారాన్ని ఇచ్చింది. వేదాలు మంగళప్రదమైనటువంటి మంత్రాలను సమర్పించాయి. దిక్కులన్నీ కలిసి అన్ని లోకాలకు మహారాజ్యంగా జీవిస్తావని చెప్పి దీవించాయి. ఇటువంటి అద్భుతమైనటువంటి మంగళస్నానం దృశ్యం మనం విన్నాం. ఇప్పుడు లోకమంతా ఏమనుకుంటుందో ఆమెను గురించి అని కవిత్వం కవి చెప్తున్నారు. ధనమున్నవారు అన్నీ చేయగలుగుతాడు, బ్రహ్మ అన్నింటికీ అధికారి, కానీ తెలిసినవాడినని లోకమంటుంది. శివుడు సర్వజ్ఞుడని శివుడికే పేరు. ఎవడిని ఆమె కూడుతుందో వాడి చోటు పరమపదం అయిపోతుంది, యమునికి నిలయం అవుతుంది. ఇంద్రుడి కుబేరుడు ఈమె లక్షణాలు. డబ్బు దుఃఖాన్ని మురిపిస్తుంది. చివరికి సృష్టిలోని కళాకాంతుల్ని ధనం మూలం, ధనం నుండే కలిగినవి. ధనం మూలం ఇదం జగత్ అని అందుకే ఆ నానుడి వచ్చింది. ఆ విధంగా అంతా ఆలోచిస్తోంది ఆమె. ఒక పూలమాల చేతపట్టుకుని ఎవరికి ఎవరిని వరించాలా అని ఆలోచిస్తోంది. ఆ చుట్టుపక్కల దశ దిశలన్నీ పరివేష్టించున్న యక్ష రక్ష రాక్షస సిద్ధ సాధ్య దివిజ గరుడ గంధర్వ చారణ ప్రముఖ నిఖిల యుధంబులను చూసి ఆ పురాణ ప్రౌఢ కన్యారత్నంబు తన మనంబులో ఇలాగ వితర్కించే అని భాగవతంలో పోతన గారు వచనంలో చెప్తున్నారు. ఎవరికి వేయాలి అంటే అనుకుంటూ ఐదువనయ్యుండ నలవడదొక చోట ఒకచోట సవితితో ఓర్వరాదు, తగనొక చోట సంతత వైభవంబుగాదొక చోట వేడిమినుండబోలదొక ఒక కోట కరుణ లేదొక్కింత వెదకిన ఒక చోట దగ్గరియుండబెట్ట నిరయంగనొక చోట నిలుకడ చాలదు చర్చింపనొక చోట జడతగలదు. కొన్ని చోట్లు కామగుణగరిష్టంబులు క్రోధ సంయుక్తంబులు కొన్ని ఎడలు కొని మోహలోభ కుంఠితంబులు కొన్ని ప్రమద మత్సరానుభావకములు. ఏ చోటు మంగళంగా ఉన్నట్టు అనిపించట్లేదు. మరి చోట సవితిపోరుంటుంది, ఇంకొక చోట నిత్య వైభవం ఉండదు, ఒక చోట వేడిమి ఉండనీయదు, ఎప్పుడూ చల్లగానే ఉంటుంది. ఇంకొక చోట కరుణన్న మాటే కనిపించదు, దయచూపరు. ఇంకో చోట దగ్గరికి పోవడానికే వీలుండదు, ఇంకో చోట నిలకడ ఉండదు, ఇంకో స్థలంలో భరింపరాని అలసత్వం, కొన్ని చోట్ల కామం తప్ప మరోటి ఏమీ ఉండదు. ఇలాంటి చోట్ల నేను ఉండగలనా అని ఆ జగన్మాత ఆలోచిస్తున్నారు. ఆలోచిస్తూ శ్రీ మహావిష్ణువుకి భార్యనైతే చాలా సుఖంగా ఉంటుంది, సంతోషంగా ఉండగలను, సవతులేమి వంతుకొచ్చే వాళ్ళు ఉండరు, అతని మందిరము ఎడతెగని సంపదకు నిలయం, అందగాడు, మీదు మిక్కిలి ఎప్పుడూ కలత పొందడు అని అన్నీ ఆలోచించి ఏ పనిలోనూ ఆలస్యం చేయడు, సజ్జులను కాపాడే గొప్ప గుణముంది, కామక్రోధాదులు ఇతనిలో లేవు, ఇతడు భర్త అయితే హాయిగా జీవించవచ్చు, ఇతడే నాకు తగిన భర్త అనుకుంటూ లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువు మెడలో ఆ పూలమాల వేసి పూజించింది. ఇందిరావరద దామమున ముకుందిని పూజించి తనకు కూడి వసింపన్ మందిరము గదద్వక్షమునంద సలజ్జాసు దృష్టిని ఆలోకించన్. అలా కలువ పూలమాలతో ముకుందుని పూజించి ఆయన విశాల వక్షస్థలాన్నే ఆమె సిగ్గుతో కూడిన చూపులతో చూస్తూ ఉంది. ఇక్కడ చమత్కరిస్తున్నారు పోతన గారు. హరిచూచిన సిరిచూడడు, సిరిచూచిన హరియు చూడ సిగ్గును పొందున్, హరియును సిరియును తమలో సరిచూపుల చూడమరుడు సందడి పెట్టెన్. విష్ణువు చూస్తే లక్ష్మి సిగ్గుతో ఆయన చూడదు, లక్ష్మి చూస్తే కొత్త వరుడైన విష్ణువు సిగ్గుపడి ఆమెను చూడడు. కానీ ఒకరినొకరు సరిగా చూసుకోగానే మన్మధుడు చూసుకోవాలని చెప్పి మన్మధుడు తొందర పెడుతున్నాడు అని చమత్కరించారు పోతనామాత్యుల వారు. ఆ విధంగా ఆ కళ్యాణమైంది. ఆ కళ్యాణం అయ్యాక అప్పుడు సముద్రుడొచ్చి అల్లుడైన శ్రీ మహావిష్ణువుకి కౌస్తుభమనే అమూల్యమైన రత్నాన్ని కానుకగా ఇచ్చాడు. దాన్ని శ్రీ మహావిష్ణువు వక్షస్థలంపైనే ధరించాడు. అప్పుడు లక్ష్మీదేవి శ్రీవత్సము, కౌస్తుభము, వైజయంతిమాల, వనమాల, ముత్యాల సరాదులతో శోభిస్తున్న స్వామివారి ఎదపై నివసించసాగింది అని వారు భాగవతంలో పోతనామాత్యులు వారు చెప్తున్నారు. అప్పుడు ఏమైంది? మ్రోసెన్ శంఖ మృదంగ వేణురవముల్ మున్నాడి పెంజీకటల్ వాసన్నర్తన గానలీలల సురల్ భాసిల్లిరార్యుల్ జగద్వాసుల్ విష్ణుని బ్రహ్మదేవముఖరుల్ తల్లింగమంత్రంబులం ఆసక్తిన్ వినుతించి వినిసించితిరి ఉల్లసిత పుష్పశ్రేణి వర్షించుచున్. ఆటాపాటా వేడుకలతో దేవతలు విలసిల్లారు. సర్వలోక పూజ్యులు బ్రహ్మాది దేవతలు విష్ణునామాంకిత మంత్రాలతో స్తుతిస్తూ పుష్పవర్షం కురిపించారు. ఆ పాలవెల్లి కూతురు దీపుల చూపులను దోగి తిలకెంప ప్రజల్ చేపట్టిరి సంపదలను ప్రాపించిన మేలు జగము బ్రతికె నరేంద్ర. ఆ తల్లి, ఆ జగన్మాత, లోకమాత, సముద్రరాజ తనయ శ్రీ మహావిష్ణువుకి ధర్మపత్ని అయి తన చల్లని చూపులతో ప్రజల్ని చూడగానే దానితో ప్రజలకు వైభవం శుభము చేకూరాయి, లోకం సుఖించింది, జగత్తుకు మళ్ళీ జీవం వచ్చింది అని భాగవతం మనకి వివరంగా చెప్తోంది ఆ లక్ష్మీ ఆవిర్భావం యొక్క సన్నివేశం. లక్ష్మీదేవి అనపగాయని, ఎప్పుడూ నిత్యానపాయని అంటారు. శ్రీ మహావిష్ణువు ఏ అవతారం ఎత్తినా అక్కడికి ఆవిడ కూడా వెళ్ళిపోతుంది. శ్రీరమ సీతగాగ నిజసేవక బృందము వీరవైష్ణవాచార జనంబుగా విరజానది గౌతమిగా వికుంఠము నారయ భద్రశైల శిఖరాగ్రముగా వసించు చేతనోద్ధారకుడైన విష్ణుడవు దాశరథి కరుణాపయోనిధి అన్నారు దాశరథి శతకంలో. పోతనామాత్యుల వారైతే హరికిన్ పట్టపుదేవి పుణ్యముల ప్రోవర్ధంపు పెన్నిక్క, హరికిన్ పట్టపుదేవి పుణ్యముల ప్రోవర్ధంపు పెన్నిక్క, చందురుతో బట్టువు భారతీ గిరిసుతల్తో నాడు పూబోడి, తామరలందుండెడు ముద్దరాలు జగముల్ మన్నించు ఇల్లాలు, భాసుర తండేములు వాపు తల్లి సిరి ఇచ్చున్ నిత్య కళ్యాణముల్ అని భాగవత ప్రారంభంలోనే ప్రార్థనా పద్యంలో లక్ష్మీదేవిని స్తుతించారు. ఇప్పుడు నీరాజనం పలకాలి కదా. ఇంత మంచి వివాహ దృశ్యాన్ని మనం శ్రవణం చేశాం. దానికి అన్నమాచార్యుల వారినే ఆశ్రయిద్దాం. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరాజనం, అలవేణి తురుములకు హస్తకమలములకు నిలువు మాణిక్యముల నీరాజనం అని గొప్పగా నీరాజనం కీర్తనని అన్నమాచార్యులు వారు లోకానికి అందించారు. ఇటువంటి అద్భుతమైన ఘట్టాన్ని మనం ఈరోజు చెప్పుకున్నాం. తర్వాత మరో అద్భుతమైన గాథతో కలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.